సో కంటి చూపు సమస్య ఇబ్బంది పెడుతున్న సమస్య, చిన్న వయసులో కూడా ఈ కంటి చూపు సమస్య అనేది వస్తూ ఉంది. అయితే దీనికి రివర్స్ చేసుకోవడానికి ఒక అద్భుతమైన క్రియ ఉందండి, దాన్ని త్రాటకం అంటారు. దీన్ని ఇంట్లో కూడా మనము ప్రాక్టీస్ చేయొచ్చు. అసలు దీని గురించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ యోగా అండ్ స్పిరిచువల్ గురువు అరుణాదేవి గారు. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే మా.
ఎందుకు ఈ సమస్య ఇంతలా వచ్చేసింది? దీన్ని త్రాటకం అన్నారు, దీంతో రివర్స్ చేయొచ్చు అన్నారు, అది ఎలాగా?
ధారణ అంటే ఏంటి అంటే త్రాటకం అన్నమాట. ఇది చేయడం. ఇందులో ఏంటి జ్యోతి త్రాటకం. ఇప్పుడు మనం ఏదైతే చేయబోయేది జ్యోతి త్రాటకం అంటాం. బిందు త్రాటకం, జ్యోతి త్రాటకం, అలాగే ఒక వస్తువు ఏదైనా పెట్టుకుని దాన్ని చూడడం, లేకపోతే ఒక ఫ్రేమ్, ఒక ఫోటోని తదేకంగా చూస్తూ అది దృష్టిలో నిలుపుకుని చేయడం. సూర్య త్రాటకం. సూర్య త్రాటకం అంటే సూర్యుడు ఉదయించేటప్పుడు కరెక్ట్గా ఒక ఫార్టీ డిగ్రీస్ వరకు వచ్చే వరకు మనం చూడగలుగుతాం అన్నమాట. అలాగే సూర్యుడు అస్తమించేటప్పుడు ఆ కరెక్ట్గా అస్తమించేకి ఒక అరగంట ముంద అప్పుడు కొంచెం సేపు దాన్ని సూర్య త్రాటకం అంటాం. అలాగే చంద్ర త్రాటకం అంటాం. అంటే చంద్రుడు బాగా ఫుల్ మూన్ ఉన్నప్పుడు చంద్రుడిని తదేకంగా కళ్ళు తెరిచి చూడడం. చంద్రుడిని కొంచెం చూడగలుగుతాం కానీ సూర్యుని చూడడం చాలా కష్టం. అందుకే సన్ రైజ్ అండ్ సన్సెట్ అప్పుడు మాత్రమే సూర్యుడిని చూడగలుగుతాం. ఇవన్నీ కూడా త్రాటకాలే. కానీ అందరికీ వీలయ్యేది సింపుల్గా చేసుకునేది జ్యోతి త్రాటకం. ఈ జ్యోతి త్రాటకం కూడా దీపం మనం వేసే నూనె ఏదైతే ఉందో అది ఆముదం గనక వేస్తే, ఆముదం వేసి ఒత్తి వెలిగిస్తే, మనం మామూలుగా నువ్వుల నూనె కొబ్బరి నూనె నూనె వేసి వెలిగిస్తాం కదా, ఆముదం దీపం కనుక పెడితే చల్లగా ఉంటుంది అనమాట. కళ్ళు ఆ లోపల వేడి కూడా తగ్గుతుంది, కళ్ళకి చాలా మంచిది. ఆముదంతో ఒత్తి వెలిగిస్తాం కదా, ఆ ఒత్తి వెలిగించిన ఆ లైట్ మనం తదేకంగా చూడగలడం వలన మన కళ్ళకి ప్రశాంతత అనేది వస్తుంది. చాలా డిఫరెన్స్ మీకు తెలుస్తుంది. ఆ ఆ జ్యోతి త్రాటకంలో కూడా వీలైనంత వరకు అందుబాటులో క్యాండిల్తో కూడా చేస్తారు. కానీ క్యాండిల్ కన్నా నువ్వుల నూనె కన్నా అన్ని నూనెల కన్నా శ్రేష్టమైనది త్రాటకము, ఆముదం దీపంతో చేసే త్రాటకము అని చెప్తాం.
ఓకే, సో చేసి చూపిద్దామా?
ఇలా మీరు ఒక దీపాన్ని పెట్టుకోవాలండి, హైట్లో ఉండాలి. యాక్చువల్లీ ఇక్కడ నాకు కొంచెం హైట్ తక్కువే ఉంది. ఇంకా మీరు ఎక్కడ ఉండాలి అంటే మీరు ఇలా కూర్చోవాలన్నమాట. ఇలా కిందకి చూడడం కానీ ఇలా పైకి చూడడం కానీ చేయకూడదు. కరెక్ట్గా మీరు ఇలా మీ హెడ్ సెంటర్లో పెట్టుకున్నప్పుడు మీ హైట్లో కరెక్ట్గా ఇలా రావాలన్నమాట. అప్పుడు మీ హైట్లో పెట్టుకుని అంత హైట్ ఇట్లా బాగా ఎత్తుగా ఉన్నది, ఇంకా సరిపోకపోతే దీని మీద ఏదన్నా పెట్టుకుని అంత హైట్లో పెట్టుకుని ఉండాలి. అది చాలా ఇంపార్టెంట్. తర్వాత మీరు స్పెట్స్ పెట్టుకుని కానీ లేకపోతే కాంటాక్ట్ లెన్స్ ఉన్న వాళ్ళు అలా పెట్టుకుని ఇది చూడకూడదు. ఎవరైనా కాంటాక్ట్ లెన్స్ ఉన్న వాళ్ళు తీసేసి మాత్రమే ఈ త్రాటకం చేయాలి.
ఇది ఆముదం వేసుకుంటే చాలా మంచిది. ఒకవేళ ఆముదం అందుబాటులో లేదు అంటే వేరే నూనె, ఏ నూనెైనా వాడొచ్చు. ఆముదం ఉంటే ఆహ్, కళ్ళకి చాలా మంచిది. చాలా చలువ అని చెప్తాము. చాలా ఎఫెక్టివ్‌గా ఉంటుంది. లేదు అంటే నూనెతో కూడా చేయొచ్చు. ఇది జ్యోతి త్రాటకము అంటాం. ఈ జ్యోతి కనబడుతుంది కదా మీకు, ఈ ఫ్లేమ్ ఇంత కనబడుతూ ఉంది. మీరు కనురెప్ప వెయ్యకుండా కంటిన్యూస్‌గా ఇలానే ఆ ఫ్లేమ్ వైపే మాట, ఆ జ్యోతి వైపే చూస్తూ ఉండాలి. ఒకవేళ ఇలానే చూస్తున్నప్పుడు మీకు ఆహ్, మీ కళ్ళు రెప్ప వేయాలి అనిపించినప్పుడు, అంటే ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్‌లో ఏంటంటే కంటిన్యూస్‌గా అలానే చూడాలంటే ఇబ్బందిగా ఉంటుంది. అప్పుడు ఏం చేస్తారంటే మీరు ఒక్కసారి రైట్, ఒకసారి లెఫ్ట్, ఒకసారి అట్లా చూసి మళ్ళీ దానిపైనే చూడండి. అంతేగాని ప్రతిసారి కళ్ళు మూయకండి. కంటిన్యూస్‌గా అలానే చూడండి. మీకు కళ్ళు ముయ్యాలి అని అనిపిస్తున్నప్పుడు అప్పుడు మీరు ఒక్కసారి ఇలా రైట్, లెఫ్ట్ చూసి మళ్ళీ దాని వైపు చూడాలి. ఎప్పటి వరకు చూడాలి అంటే ఇలా కంటిన్యూస్‌గా చూస్తే మీకు ఇలా కళ్ళంట నీళ్ళు వస్తాయన్నమాట. కనీసం ఆ నీళ్ళు ఇక్కడ వరకు రావాలి. ఇక్కడ వరకు వచ్చిన తర్వాత అప్పుడు కళ్ళు మూసుకోవాలి. కళ్ళు మూసుకుని మీ రెండు చేతులు ఇట్లా బాగా రబ్ చేయాలన్నమాట. రబ్ చేసి మీ రెండు కళ్ళ మీద అలా ఉంచాలి. తర్వాత మెల్లగా చేతులు తీయాలి. ఎందుకంటే మీరు ఇలా చూసిన తర్వాత మీరు ఎప్పుడైతే కళ్ళు మూసుకుంటారో ఆ కళ్ళు మూసుకుని అట్లా కూర్చోండి. ఫస్ట్ అదే జ్యోతి మీకు ఇక్కడ కనపడుతూ ఉంటుంది. మెల్లగా కలర్ మారుతూ ఉంటుంది. రెడ్ కలర్, తర్వాత కొంచెం బ్లూగా, కొంచెం డార్క్గా, అలా మెల్లమెల్లగా అయ్యి అంత అది తర్వాత కనబడ కనబడదు. అప్పుడు చేతులు రబ్ చేసేసి కళ్ళ మీద పెట్టుకుని జస్ట్ అలా ఉంచి మెల్లగా కళ్ళు తెరవండి. దీన్ని జ్యోతి త్రాటకం అంటాం. ఈ త్రాటకం చేస్తే కళ్ళకి చాలా చాలా మంచిది. ఐసైట్ ఉన్న వాళ్ళకి ఐసైట్ తగ్గుతుంది. ఇంకా ఏంటి అని అంటే ధారణ పెరుగుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది. ఎవరైతే పిల్లలు ఉన్నారో, ముఖ్యంగా యంగ్స్టర్స్, చదువుతున్నాం, మర్చిపోతున్నాం, మాకు అసలు జ్ఞాపక శక్తి బాగా తగ్గిపోతుంది, గుర్తుండట్లేదు అని అనుకున్న వాళ్ళు ఈ ఈ జ్యోతి త్రాటకం కనుక చేస్తే వాళ్ళకి మెమరీ మాట బాగా ఇంప్రూవ్ అవుతుంది, కాన్సన్ట్రేషన్ వస్తుంది. పిల్లలు కొంతమంది దేని మీద ఫోకస్ చేయరు, ఊరికే కొంచెం సేపు ఇటు ఉంటారు, కొంతసేపు అటు ఉంటారు, వాళ్ళని మనం పట్టుకోవడమే కష్టమవుతుంది. వాళ్ళకి ఇది చేపిస్తే కళ్ళకి చాలా మంచిది, సైట్ రాకుండా చేస్తుంది, కళ్ళకి సంబంధించిన సమస్యలు రాకుండా చేస్తుంది. అలాగే ఏకాగ్రత పెరుగుతుంది, అలాగే జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఇది పిల్లల్ని చక్కగా కూర్చోబెట్టి ఆ రూమ్ అంతా కొంచెం డార్క్ చేసేసి అప్పుడు ఈ దీపం పెట్టి కూర్చోబెట్టి పిల్లలతో చేయించేటప్పుడు ఎవరైతే తల్లిదండ్రులు ఎవరో ఒకళ్ళు దగ్గర ఉండాలి వాళ్ళతో.
ఆహ్, పేరెంట్స్ కూడా కలిపి చేస్తే చాలా బావుంటుంది. అందరూ కూర్చొని చక్కగా అలా కూర్చొని చేయొచ్చు. ఇంకొకటి దీని వలన ధారణ పెరగడమే, అంటే ఏకాగ్రత పెరిగితే ధ్యానం వస్తుందన్నమాట. ధారణ వస్తే ధ్యానం వస్తుంది. ఇది చేసేసిన తర్వాత చక్కగా అలా కూర్చోండి అంతే. ధ్యానం అదే జరుగుతది. కొన్ని రోజులు అయిన తర్వాత మీకు అర్థమవుతుంది. ఫస్ట్ ఫస్ట్ ఒక్క రోజుకి, రెండు రోజులకి ఏం అర్థం కాదు. బట్ ఈ ప్రాక్టీస్ రోజు ప్రాక్టీస్ చేస్తుంటే అర్థమవుతుంది. ఇంకా ఎవరికైతే నిద్ర పట్టట్లేదో వాళ్ళు ఇది కనీసం మెల్లమెల్లగా, అంటే ఒకేసారి ఎక్కువసేపు చూడకుండా ఫస్ట్ ఫస్ట్ మీ కళ్ళంట నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. అలా ఆహ్, వచ్చినప్పుడు కళ్ళు మూసుకొని మెల్లగా టైం పెంచుకోండి. రెండు నిమిషాలు, మూడు నిమిషాలు, నాలుగు నిమిషాలు, ఐదు నిమిషాలు అంతవరకు వరకు చూడగలుగుతారు. మెల్లగా వెళ్ళండి. ఒకేసారి కూర్చొని ఐదు నిమిషాలు చూస్తాను అని అట్లా చూడకండి. కళ్ళంట నీళ్ళు వచ్చే వరకు చూసి రిలాక్స్ అయిపోండి. ఇమీడియట్‌గా ఐస్ ఓపెన్ చేయొద్దు. కంప్లీట్ ఆ జ్యోతి అంతా వెళ్ళిపోయిన తర్వాత, ఇది ఓన్లీ నేను కళ్ళ కోసమే చెప్పట్లేదు. కళ్ళకి చాలా చాలా మంచిది. అంతేకాకుండా మీ కాన్సంట్రేషన్ పెరుగుతుంది. మీ మెమరీ పవర్ పెరుగుతుంది. నిద్ర చాలా చాలా బాగా పడుతుంది. పడుకునే ముందు కొంచెం సేపు ఇది ఈ ధారణ, ఈ త్రాటకం కనుక చేసి మీరు పడుకుంటే మీకు మంచి నిద్ర కూడా పడుతుంది. యాక్చువల్లీ ఈ త్రాటకం అనేది యోగాలో షట్క్రియల్లో ఉంటుంది. త్రాటకము అనేది ఒక షట్క్రియ. షట్క్రియలు అంటే క్లెన్సింగ్ టెక్నిక్. ఇది చేయడం వల్ల ఏం క్లీన్ అవుతుందంటే మీ బ్రెయిన్ వాష్ అని చెప్పొచ్చు. అనవసరమైన థాట్స్, అవసరం లేని అన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. మీకు ఎటువంటి బాధ హాయిగా ఉంటుంది. మంచి నిద్రపోతారు. త్రాటకం చాలా మంచిది. ఎవరికైతే ఆహ్, గ్లూకోమా ఉందో వాళ్ళు ఈ త్రాటకం చేయకండి. మిగతా వాళ్ళందరూ కూడా ఇది ఈ త్రాటకం చేయొచ్చు. త్రాటకం అంటే ఒకటే వస్తువుని కంటిన్యూస్‌గా కనురెప్ప వెయ్యకుండా అలా చూడడాన్ని త్రాటకం అని అంటారు. ఇది చాలా సింపుల్. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మీరు చేసి చూడండి. ఎంత ప్రశాంతత ఆహ్, నిద్ర అనేది, ఆ ప్రశాంతత అనేది మీకు ఏంటి అనేది తెలుస్తది. మానసికంగా ఎంత ప్రశాంతంగా ఉంటే ఇంత బావుంటుందా అనేది మీరు ఈ త్రాటకం ద్వారా తెలుసుకోవచ్చు. ఎవరికైతే చిన్న పిల్లలున్నారో ప్రతి వారం సండే రోజో, సాటర్‌డే రోజున వాళ్ళకి హాలిడే రోజున కూర్చోబెట్టి ఒక ఐదు నిమిషాలు ఈ త్రాటకం పిల్లల చేత చేయించండి. పిల్లల చేత చేస్తే వాళ్ళ ఫ్యూచర్‌లో వాళ్ళ ఆహ్, మెదడు ఎదుగుదల, వాళ్ళ కాన్సంట్రేషను, వాళ్ళ మెమరీ బాగా ఇంప్రూవ్ అయ్యి పిల్లలందరికీ కూడా చాలా ఉపయోగపడుతుంది. పెద్దవాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది.
ఎస్ మ్యామ్, త్రాటకం దీని ద్వారా కంటి చూపు మెరుగుపడుతుంది. సో కంటి చూపు సమస్య రాకుండా ఉంటుంది ముందు ముందు కూడా. అంతేకాదు మనకి కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, అల్జీమర్స్ తగ్గుతుంది, మెదడు బాగా పనిచేస్తుంది, షార్ప్గా ఉంటుంది. అయితే ఈ త్రాటకం అనేది ఇంట్లో చేసుకోవచ్చు, ఎవరైనా దీన్ని పాటించవచ్చు.
అయితే ఎర్లీ మార్నింగ్ చేస్తే మంచిదా ఇది?
ఎప్పుడైనా చేసుకోవచ్చండి. కానీ ఆహ్, మీకు చీకటిగా ఉండాలి.
హ్మ్.
డార్క్ ఈవినింగ్ చాలా బెస్ట్.
హ్మ్.
సెవెన్ తర్వాత మనకి ఎలాగో డార్క్‌గా ఉంటది కాబట్టి, అప్పుడు ఇంకా బావుంటుంది త్రాటకం చేయడం. పడుకునే ముందు చేస్తే ఇంకా బావుంటుంది. ఎక్కువ స్ట్రెస్ ఉన్న వాళ్ళకి, నిద్ర పట్టదు అనే కంప్లెయింట్స్ ఉన్నవాళ్ళు, అలాగే అప్పుడు ఒక్కసారి అలా త్రాటకం చేసుకుంటే కళ్ళకి చాలా మంచిది.
హ్మ్.
ఆ తర్వాత వాళ్ళకి నిద్ర బాగా పడుతుంది. ఆహ్, మెమరీకి చాలా మంచిది. అన్నిటికీ మంచిది త్రాటకం.
యెస్.
ఎప్పుడైనా చేసుకోవచ్చు. బట్ తినగానే ఫోకస్ కుదరదు కాబట్టి తినగానే వద్దు అని చెప్తాం. డే టైమ్ కొంచెం లైట్ ఎక్కువ ఉంటుంది కదా! Best morning, early morning and best time night. Fifth, sixth class నుంచి పిల్లలందరికీ ఆల్మోస్ట్ ఆహ్, స్పెక్ట్స్ ఉంటాయి. ఇంకా పెద్దవాళ్ళకి ఓకే అనుకోండి. చాలా మందికి ఎక్కువ ఇప్పుడు అందరూ వర్క్ చేసేవాళ్ళు కూడా, ఎక్కువ ల్యాప్‌టాప్ ముందు కూర్చొని వర్క్ చేసే వాళ్ళకి అందరికీ కూడా ఉన్నది. ఒకప్పుడు ఎవరికో ఐ సైట్ అనేది ఉండేది. ఇంకొకటి ఏంటి అంటే ఎవరికైనా సరే పిల్లలకి కానీ, పెద్దవాళ్ళకి కానీ సైట్ వచ్చింది అంటే నార్మల్ సైట్ నేను అనేది ఆహ్, వేరే అదర్ ఇష్యూస్ కాకుండా నార్మల్‌గా సైట్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
మసక మసకగా కనబడుతుంది. సరిగ్గా కనబడట్లేదు అని అనుకున్నప్పుడు ఫస్ట్ స్పెక్ట్స్ పెట్టుకోకూడదు.
హ్మ్.
ఒక్కసారి మీ కళ్ళకి కళ్ళజోడు అనేది పెట్టుకోవడం అలవాటైతే దాన్ని సెట్ చేయడం చాలా కష్టం.
హ్మ్.
ముందు మీరు ముందు ఆ స్పెక్ట్స్ డాక్టర్ గారు ఎప్పుడైతే మీకు సజెస్ట్ చేశారో మీరు స్పెక్ట్స్ పెట్టుకోవాలి అని అనుకున్నప్పుడు, అప్పుడు ఏం చేస్తారంటే ఒక నెల టైం తీసుకోండి.
హ్మ్.
లేదా ఒక ఫ ఒక మండలం, ఒక మండలం అంటే నలభై రోజులు.
హ్మ్.
ఒక్క నలభై రోజులు టైం తీసుకోండి. నలభై రోజులు మనం చెప్పినట్టుగా గనక వాళ్ళు చేసుకుంటే, వాళ్ళకి నలభై రోజుల తర్వాత అయినా కూడా సైట్ అలానే ఉంది, చాలా ఇబ్బంది పడుతున్నారు అంటే అప్పుడు స్పెక్ట్స్‌కెళ్ళొచ్చు. మనం చేసే పొరపాటు ఏంటంటే మన కళ్ళకి ఆహ్, మనమే అడ్జస్ట్ చేసేస్తున్నామట. ఆ కళ్ళకి ఒక్కసారి అది అడ్జస్ట్ చేసుకుంది అంటే ఇంక దాన్ని రివర్స్ చేయడం చాలా ఇబ్బందికర విషయం. అంటే చేయొచ్చు.
హ్మ్.
దానికి చాలా చాలా ట్రీట్మెంట్స్ అవి ఉన్నాయి. దానికి కూడా థెరపీస్ ఉన్నాయి. ఆహ్, అక్షి తర్పణం అని, నేత్ర తర్పణం అని చెప్పేసి అవి చేస్తే మళ్ళీ వాళ్ళకి ఆహ్, ఆ సైట్ ఖచ్చితంగా తగ్గుతుంది. కానీ ఎవరికైతే స్టార్టింగ్‌లో ఉందో, ఒకవేళ వచ్చింది అని చెప్పారో, కళ్ళజోడు పెట్టుకోవాలి అని చెప్పారో, అప్పుడు గనక ఇది ప్రయత్నం గనక చేస్తే చిన్నపిల్లలకైనా సరే ఖచ్చితంగా వాళ్ళకి నాకు తెలిసి ఒక ఎయిటీ పర్సెంట్ ఆహ్, వాళ్ళకి కళ్ళజోడు అవసరం లేకుండా మేనేజ్ చేసేసుకోవచ్చు.
హ్మ్.
ఈ ఎక్సర్‌సైజ్ వీటితో, ఈ త్రాటకంతో, దీంతో. ఇంకా కొంత పర్సెంటేజ్ అదర్ ఇష్యూస్ ఉంటాయి కాబట్టి మనం చెప్పలేం. ఆహ్, తర్వాత ఎవరికైతే క్యాటరాక్ట్, ఇప్పుడు ఇది క్యాటరాక్ట్ ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిది చేసుకోవచ్చు.
హ్మ్.
అయితే ఎవరు చేయకూడదు అనంటే గ్లూకోమా అని ఉన్నవాళ్ళు ఇది చేయకూడదు.
హ్మ్.
మిగతా అందరూ కూడా I exercise చాలా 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 ఇంపార్టెంట్.
ఇది చేస్తే ఐ సైట్ పెరగకుండా ఉంటది.
పెరగకుండా ఉంటుంది.
హ్మ్.
అంతేకాదు, ముందు కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, ఐ సైట్ కూడా ఇంకా కాన్సన్ట్రేషన్ అంటే ఏకాగ్రత పెరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత మెమరీ, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. తర్వాత ఎవరికైతే అల్జైమర్స్ ఉంటాయి, చాలా పెద్దవాళ్ళకు ఉంటాయి, ఈ అల్జైమర్స్ అనేవి ఇప్పుడు చాలా కామన్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
చాలా మంది చాలా సివియర్ అల్జైమర్స్ వాళ్ళైతే ఎలా ఉంటుందంటే ఇప్పుడు సెవెంటీస్ అట్లా ఉన్న వాళ్ళకి సడన్గా వాళ్ళు మర్చిపోతారు. వాళ్ళకి ఎప్పుడో ఎప్పుడో గుర్తున్న పేర్లే గుర్తుంటాయి తప్ప మీ పేరు ఇప్పుడు ఇది అనేది మర్చిపోతారు. ఏంటి సొంత కూతురు సొంత కొడుకు అవ్వచ్చు, అల్లుడు అవ్వచ్చు, వాళ్ళ పేర్లు మర్చిపోయి వాళ్ళకి ఎప్పుడో గుర్తున్న పేర్లతోనే మిమ్మల్ని పిలుస్తారు.
హ్మ్.
రోజు చెప్పినా ఇది నా పేరు కాదు అని చెప్పినా అదే పేరు పిలుస్తూ ఉంటారు. కొంతమంది సైన్ చేయడం మర్చిపోతారు, అది చాలా ఇబ్బందికరమైన విషయం. అప్పటి వరకు సైన్ చేస్తారు కదా, ఆ సైన్ ఏంటి అనేది మర్చిపోతారు, సైన్ చేయలేరు.
హ్మ్.
తర్వాత వెళ్ళిన వాళ్ళు మళ్ళీ వెనక్కి రాలేరు, లేదా అసలు ఒక గంటలోనే మర్చిపోతూ ఉంటారు. వీళ్లకు కూడా ఈ త్రాటకం చాలా మంచిది. త్రాటకం అసలు త్రాటకం అనేది ఎందుకు చేస్తాము అని అంటే ఈ సమస్యలు ఉన్నాయని కాదు, ధారణ కోసం చేస్తాం.
హ్మ్.
ధారణ అంటే ఏకాగ్రత కోసం, ఫోకస్ మాట. ఆ ఫోకస్ చేయడం నేర్పిస్తుంది మనకి.
హ్మ్.
ఈ ధారణ చేసే వాళ్ళే ధ్యానం చేయగలుగుతారు.
హ్మ్.
ధారణ లేనిదే ధ్యానం లేదు. మనం చెప్తూ ఉంటాం ధారణ ధ్యానం అని. డైరెక్ట్గా ధ్యానం చేసే కన్నా కూడా ధారణలో కూర్చుని మీరు కూర్చుని ధారణ చేసేసి, అంటే ఇది చేసేసి అలా కూర్చున్నారనుకోండి, కళ్ళు మూసుకుని మీరు ధ్యానం జరుగుతుంది అప్పుడు.
ఖచ్చితంగా మ్యామ్, చాలా చక్కగా చెప్పారు. ఈ త్రాటకం అనేది ఒక యోగాలో ఒక ప్రక్రియ. అంతేకాదు ఇది ప్రాచీన కాలం నుంచి వస్తున్న ఇది వైద్యమే అని చెప్పుకోవచ్చు. సో కంటికి చాలా మంచిది, కంటికి ఎక్సర్సైజ్ లాగా ఉంటుంది, జ్ఞాపక శక్తి మెరుగుపడుతుంది, అన్ని విధాలా మంచిదే. చిన్నపిల్లలకైతే ఇంకా ఇది బాగా పనిచేస్తుంది. అందరూ కూడా దీన్ని ప్రాక్టీస్ చేయాలని కోరుకుందాం. అయితే మీరు చెప్పారు దీంట్లో రకరకాల ఆయిల్స్ కన్నా సో ఆముదం వేస్తే మంచిదని. ఆముదం ఒంటికి మంచిదే, సో అన్ని విధాలా కూడా మంచిదే. సో కొంచెం కొంచెం తీసుకోమని కూడా చెప్తుంటారు, కొంతమంది కూరలు కూడా చేసుకుంటూ ఉంటారు. సో ఆముదం గురించి చాలా చక్కగానే వివరించారు ఇంతకు ముందు. రకరకాల క్యాన్సర్ గడ్డలు కూడా ఈ ఆముదంతో తగ్గుతాయని, ఆ ప్రక్రియ వేరే ఉంటుంది, దాని గురించి డిస్కస్ చేద్దాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్.